హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము రోజు కోయట్లో దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ గనక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్ క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పోయెట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఒక దినార్కు వచ్చి రెండు వందల డెబ్బై ఒక్క దినారు ముప్పై ఏడు పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాలా ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాలా ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినాల ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాలలో నాలుగు వందల ఫీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకి చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల రెండు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది చూస్తారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో దినారేటు రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్